V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
తెనాలి నియోజకవర్గం పెదరావూరు గ్రామం సమీపంలో పడమర కాలువకు పడిన గండికి సంబంధిత అధికారులు అడ్డుకట్ట వేయించారు. అత్యధికంగా రెండు వందల ఇరవై ఆరు క్యూసెక్ల నీరు విడుదల కావడంతో కాలువకు ఉన్న కట్టకు పైనుండి నీరు పొర్లిపోతుంది. ఈ విషయంపై రాష్ట్ర పౌర సరఫరా శాఖ మంత్రి మనోహర్ వెంటనే చర్యలు తీసుకోవాల్సిందిగా జనసేన కార్యాలయం సిబ్బందికి చెప్పడం, వారు వెంటనే వెళ్ళి అర కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్ళి గండిని పరిశీలించారు. వెంటనే అధికారులను అలర్ట్ చేసి గండికి అడ్డుకట్ట వేయించడం జరిగింది. అక్కడ మట్టితో బస్తాలను అడ్డుగా వేసి నీటిని పొర్లకుండా చేశారు. ఇరిగేషన్ శాఖ అధికారులు అప్రమత్తంగా లేకపోతే పలు చోట్ల ఈ కాలువ గండిపడేవే. మంత్రి మనోహర్ తన కార్యాలయ సిబ్బందిని పంపించి పరిస్థితిని ఎప్పటికప్పుడు తనకు తెలియపరచమని కోరడంతో అధికారులతో దగ్గరుండి మట్టి వేసిన గోతాలను అడ్డుగా పెట్టి నీటిని నిలుపు చేశారు. ఇది ఇలా ఉంటే పడమర కాలువలో నీరు కొంతమేర తగ్గించారు. దీంతో ప్రమాదం నుండి బయటపడినట్టయింది.